నమస్తే అండి. ఇప్పుడు నేను చెప్పే టాపిక్ ఏంటంటే బిళ్ళ గన్నేరు మొక్కలండి. బిళ్ళ గన్నేరు పువ్వులు, బిళ్ళ గన్నేరు మొక్కలు, వాటి యొక్క ప్రయోజనాలు మనలో చాలామందికి తెలిసే ఉంటుందండి. అయితే మరొక్కసారి మనం గుర్తు చేసుకుందామండి, తెలియని వారికి తెలుసుకుందామండి. ఈ ఆకులు తీసి రసం చేయాలండి. ఈ రసాన్ని మనం ఉదయం పడగడుపున తాగితే మధుమేహం అనేది నియంత్రణలో ఉంటుందండి. గుండె సమస్యలు ఏమీ రావండి. జీర్ణశక్తి కూడా పెరుగుతుందండి. వీటిలో కార్బోహైడ్రేట్లు పుష్కలంగా ఉన్నాయండి. మీరు చక్కగా ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా ఇవన్నీ కూడా మీరు పాటించండి. పాటించి చక్కగా ఆరోగ్యాన్ని మీరు పెంపొందించుకోండి. ఆకులు ఉపయోగమేనండి, పువ్వులు ఉపయోగమేనండి. చక్కగా ఋతుస్రావాలు సమస్యలు కూడా ఉండవండి ఈ ఆకులు రసాలు తీసుకుంటే. Please subscribe.